శ్రీ కోదండ రామాలయం ఆలయ పూజారి భాష్యం మధుసూదనాచార్యుల ఆధ్వర్యంలో వేద పండితులు అభిజిత్ లగ్నంలో పెళ్లి తంతును సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. నవమి పురస్కరించుకుని మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. మధ్యాహ్నం 12 గంటలకు సీతారాములను పల్లకిలో తీసుకొచ్చి మండపంలో ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో కళ్యాణం జరిపించారు. సుమారు 2 కుంటల పాటు కళ్యాణ తదితరులను వీక్షించారు. ఇక కోదండ రామాలయంలో జరిగిన రాములూరి కళ్యాణానికి భక్తులు పోటెత్తారు. పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా భక్తులు పాల్గొన్నారు. ఆలయంలోని కళ్యాణ మండపం భక్తులతో నిండిపోగా ఆవరణంలో చలువ పందిళ్లు వేయగా భక్తులు అక్కడే కూర్చొని కళ్యాణాన్ని తిలకించారు. ఇక ఈ సందర్భంగా పద్మదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు నవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాముని యొక్క ఆశీస్సులు తెలంగాణ రాష్ట్రం పైన ఉండాలని ఆకాంక్షించారు. కళ్యాణంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారు. ఇక విశ్వాసనామ సంవత్సరంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని, రైతులు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని మొక్కుకున్నట్లు తెలిపారు. అలాగే ఆలయ కమిటీ చైర్మన్ బండ నరేందర్ సభ్యులు ఆధ్వర్యంలో భక్తుల అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు ఎం లావణ్యారెడ్డి, మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు బట్టి జగపతి, ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, పట్టణ కన్వీనర్ మాజీ కౌన్సిలర్ మామిళ్ళ ఆంజనేయులు, మాయ మల్లేశం, నాయకులు మెడిశెట్టి శంకర్, సంఘ శ్రీకాంత్, గోపాలకృష్ణ, శ్రీనివాసగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబినః శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామచంద్ర స్వామినః
దేవదేవస్య జగద్రక్షణార్థమవతీర్ణస్య భవత్కృపయా శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్యాణం శ్రీమత్పరమహంస పరివ్రాజకే కుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవారాధన కర్మణేభ్య
ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యాణం ద్వితీయ దివసే ప్రాతకాలే
మాధ్యాహ్నిక సమయే మాధ్యాహ్నిక దాయమారాధాంగ సంకల్ప్యత
శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామచంద్ర స్వామినః కళ్యాణ మహోత్సవం
కళ్యాణ మహోత్సవాఖ్యం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య.
ఆరోగ్య ఐశ్వర్య
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం సంకల్పిత శ్రీ సీతా లక్ష్మణ హనుమద్ సమేత శ్రీ.
అభివృద్ధ్యర్థం వ్యాపార దినాదినః అభివృద్ధ్యర్థం సంకల్పిత శ్రీ సీతా లక్ష్మణ హనుమద్ సమేత శ్రీ. అందరూ చప్పట్లు కొట్టాలి అందరూ.
ఈ పిల్లలు ఇద్దరు కూడా మా మనుమలు ఇద్దరు కవల పిల్లలు, కవల పిల్లలు.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం
ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ
వేదాల గోత్రోద్భవస్య మాధవరెడ్డి గారి దేవేంద్ర రెడ్డి నామధేయస్య ధర్మపత్ని పద్మానామ్నీం సహకుటుంబానామస్మిన్ గ్రామే భారద్వాజ గోత్రోద్భవస్య పటపటి రామనామధేయస్య ధర్మపత్ని స్వతంత్ర భారత నామ్నీం చిరంజీవినః సహకుటుంబానాం పునీత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని దీపికా నామ్నీం చిరంజీవినః సుహాన్స్ రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం శివానంద దయానంద నామధేయస్య.
ఓం తత్పురుషాయ విద్మహే వేత్మహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. ఓం భవో విశ్వక్సేనమావాహయామి. ఓం భవః విశ్వక్సేనమావాహయామి. ఓం భవః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువస్వః విశ్వక్సేనమావాహయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభిముకరణ ముద్రా ప్రదర్శ్య విశ్వక్సేన ముద్రా ప్రదర్శ్య ఓం ఆచక్రాయ నమః. ఓం విచక్రాయ నమః. ఓం
ఆరోగ్య ఐశ్వర్య
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వ్యాపార దినదిన అభివృద్ధ్యర్థం సంకల్పిత శ్రీ సీతా లక్ష్మణ హనుమద్ సమేత శ్రీ
అభివృద్ధ్యర్థం వ్యాపార దినాదినః అభివృద్ధ్యర్థం సంకల్పిత శ్రీ సీతా లక్ష్మణ హనుమద్ సమేత శ్రీ.
స్వామివారి గోత్రము, అమ్మవారి గోత్రం అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు కళ్యాణంలో అతి ముఖ్య కన్యాదానం ఎందుకు చేయాలంటే అన్ని దానాల కన్నా కన్యాదానం మేలు అని అంటారు. ఎందుకంటే పూర్వము
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాయ బ్రువన్ సంవత్సరానికి వస్తుంది. కావున ఎవరు కూడా ఫోన్లు కానీ మాటలు కానీ మాట్లాడొద్దు, అందరూ కూడా ధరించుకోండి. ఓం ధ్రువం దేరాజావరణో ధ్రువం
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 ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్న అయం చ బ్రహ్మణస్పతే.
శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మా దస్య ప్రదానేన ప్రయచ్చ మే ఏభిః గో భూ హిరణ్య సాలగ్రామాది షోడశ మహాదానై శ్రీ కోదండ రామచంద్ర స్వామి
శిలాచక్రే భువనాని చతుర్దశ యస్య తస్య ప్రయచ్చ మే ఏభిః గో భూ హిరణ్య సాలగ్రామాది షోడశ మహాదాని శ్రీ కోదండ రామచంద్ర స్వామి ప్రియ.
ప్రీయత. గోవింద బోల్ కోదారండ.
బోల్ బోల్ రామచంద్ర స్వామి మహారాజ్ కీ
అందరు గట్టిగా అనాలి స్వామి, ఎవరిది వినిపిస్తలేదు. భోజనాలు పెడతారు తర్వాత.
జై శ్రీరామ్.
గోవింద బోల్ కోదండ రామచంద్ర స్వామి మహారాజుకి, పవన సుత హనుమానుకి. ఓం వ్యం వస్త్రాని వివసా దేవార్చి
వసావసాదే యువోరచిద్రమందమోహ సర్గాః అవాదిరమృదాని విశ్వా రథేన మిత్రావరుణా సజేతే.
అవాద్యమృతాని విశ్వ ఋతేన మిత్రావరుణాసజేతే.
నమః నమః. ఓం క్షీరోసంభవాయ నమః, అనుగ్రహపరాయ నమః, వృద్ధగే నమః, మరగాయ నమః, హరివల్లభాయ నమః, విష్ణుయాయ నమః, వృద్ధాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాసాయ.
చూస్తూ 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 సార్ మేడం నా దేవానా చూడండి.